రెడ్డి నా సోదరు.
పియూసీ తర్వాత బీఎస్సీ అగ్రికల్చర్ కంప్లీట్ చేసి.
కూడా పీజీ సెంటర్లోనే కంప్లీట్ చేశాను. నేను కెనరా బ్యాంకులో డీజీఎంగా రిటైర్ అయ్యాను. ప్రస్తుతం nellore లో.
నేను పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఏడు పియూసి జవహర్ భారత్లో, అవతల అరవై ఏడు టు డెబ్బై B A economics history politics Jawahar భారత్లో చేశాను.
సంస్థలను పెట్టి విజయవంతంగా ఇది మోడలు అని చూపించినటువంటి జిల్లా ఒక్క nellore జిల్లా మాత్రమే ఉంది. భారతదేశంలో చాలామంది మేధావులు ఉండొచ్చు, చాలా విషయాల మీద ప్రత్యామ్నాయాల గురించి మాట్లాడచ్చు. కానీ రెండు సంస్థలు కీలకమైన విద్య, ఆరోగ్యం అనే వాటికి సంబంధించినటువంటి సంస్థలు పెట్టి విజయవంతంగా ఇది మోడల్ సుమా దేశానికి మొత్తానికి అని చెప్పినటువంటి, చెప్పి నిరూపించినటువంటి వ్యవహారము ఒక్క nellore జిల్లాలో మాత్రమే ఉంది. ఇది nellore జిల్లా ప్రత్యేకత అని చెప్పాను. ఒకరు మనం మాట్లాడుకుంటున్న రెక్టార్ గారు, రెండవది రామచంద్రారెడ్డి గారు, వీరిద్దరు ఈ పనులు చేశారు. ఈ రెండుకి మధ్య ఒక ఆర్గానిక్ రిలేషన్షిప్ కూడా వాళ్ళు ఉన్నంతకాలం దీన్ని మెయింటైన్ చేశారు కూడా. అది కూడా ఒక వాస్తవం, చాలా గొప్ప విషయం. అలా జవహర్ భారతిలో చదువుకోవడము అనేది ఒక అదృష్టం, ఒక గొప్ప అవకాశం. ఒకవేళ నేను అక్కడికైనా చదువుకోకపోయి ఉంటే ఏమై ఉండేవాడిని, ఎలా ఉండేవాడిని అనే ప్రశ్న దాదాపు మీ అందరికీ ఉండి ఉంటుంది అనుకుంటాను. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, కావలి జవహర్ భారతి నుంచి పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో మాధవరావు గారిని ఎమ్మెల్సీగా మేము పోటీ పెట్టాం. చాలా తర్జన భర్జన జరిగింది. లక్ష్మణంగా ఒక డిగ్రీగా ఒక లెక్చరర్గా ఉంటూ, అందులో ఆయన మద్రాసు యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్, మంచి ఇంగ్లీష్ లెక్చరర్. అలాంటి ఆయన తీసుకొచ్చి ఈ ఎమ్మెల్సీగా దించి అవసరమా ఇదంతాను అనే చర్చ జరిగింది. ఇప్పుడు మేము కావచ్చు కానీ ఇప్పటికీ ఆ సింహపురి రైతు పత్రికని పట్టుకొని ఎనభై ఏళ్ళైనా తిరగతా ఉండడం అనేది జవహర్ భారతి ఇచ్చినటువంటి ఇదే కదా. ఇంకా నేను చాలా మంది పేర్లు చెప్పగలను, ఆ రకంగా అనవసరం.
ఇది how it so happened? Simply because of Jawahar.
నా పేరు హనుమంతరావు నాయుడు, గంగపట్నం మాది, వ్యవసాయం వృత్తి. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిఆర్ గారి సారథ్యంలో చదువుకున్న మేమందరం ఒకే మేము నేర్చుకుంది ఏంటంటే అంటే చదువుకొని బయటకు వచ్చే అన్ని రకాల ఉద్యోగాలు, అన్ని రకాల ఉన్నతనం పోయినాం. అయినా కూడా అన్నిటికంటే మేము ఏంటంటే ఒక సంస్కారం, విద్యా విశ్వోదయ కాలేజీ, జవహర్ భారత్ కాలేజీలు చదివిన స్టూడెంట్స్ అనేది ఒక ముద్ద పడిపోయింది అనమాట. ఆ స్టూడెంట్ ఎక్కడ కలిసినా కూడా ఆ ముద్ద అనేది ఉంటుంది. ఇంకొక అభిప్రాయం ఏంటంటే జీవితంలో ఆనందం ఆనందం అనేది ఒక క్షణమైనా ఒక గంట అయినా సరే మన నిస్వార్థంగా ఉండే ఆనందం, మన పాత మిత్రులను, మన కాలేజీ స్టూడెంట్ను మనం వెనక్కిపోయి కాలేజీ స్టూడెంట్ని కానీ వాళ్ళని కలుసుకుంటే ఆ ఆనందం పొందుతారు అనే ఒక ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం మొదలుపెట్టాను. నేను ఇంచుమించు వంద మందికి ఫోన్ చేస్తే ప్రతి ఒక్కరూ వాళ్ళ అసలు వాళ్ళ మాట్లాడితేనే ఆనందమే, నేను అదే నాకు ఆనందం అయిపోయింది. ఆ విధంగా ముఖ్య ఉద్దేశం అంటే ఈ సంస్కారం అనేది మా కాలేజీ నుంచి వచ్చింది. ఇది ఇంతకంటే మేము.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.